హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకు రోజు యూజ్ చేసుకునే బియ్యంతో Chicken Dum Biryani Pressure Cookerలో చూపించబోతున్నానండి. సింపుల్గా టేస్టీగా అండి.
ముందుగా శుభ్రం చేసుకున్న కేజీ చికెన్ అండి. దమ్ బిర్యానీకి ఈ సైజు ముక్క అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల కారం అనేది వేసుకుందాము. కాస్తంత పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది కూడా వేసుకుందామండి. కాస్తంత ధనియాల పొడి, బిర్యానీ మసాలా, ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి రెండు టేబుల్ స్పూన్లు వేసుకుందాము, కేజీ చికెన్ కాబట్టి. ఇందులోకి అరకప్పు వరకు పెరుగు అనేది కూడా వేసుకుందామండి. పచ్చిమిరపకాయ చీలికలు, కాస్త అంత కొత్తిమీర, నిమ్మకాయ రసం కూడా వేసుకుందామండి, గింజలు లేకోకుండాను. నిమ్మకాయ కూడా వేసుకున్నాక ఈ చికెన్కి మసాలాలన్నీ పట్టేలాగా కలుపుకుందామండి. ఇలా కలిపేసుకుని మూత పెట్టుకుని అరగంట సేపు పక్కన పెట్టుకోవాలండి. ఈ మసాలాలన్నీ చికెన్కి పడతాయి. బియ్యాన్ని కూడా అరగంట సేపు నానబెట్టుకుందామండి. నేనైతే ఈ గ్లాస్తో రెండు గ్లాసుల బియ్యం అనేది తీసుకుంటున్నానండి. ఇంట్లో ఉన్న వాటితోనేనండి దమ్ బిర్యానీ అనేది. మీరైతే మీరైతే బాస్మతి బియ్యంతో కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకుంటున్నాను. ఇప్పుడు వాటర్ అనేది పోసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకుందామండి బియ్యాన్ని.
అరగంట సేపు పక్కన పెట్టేసుకుందామండి బియ్యాన్ని కూడా. ముందుగా Pressure Cooker తీసుకుందామండి. రెండు స్పూన్ల నెయ్యి అనేది వేసుకుందాము. ఇందులోకి కాస్తంత వంట ఆయిల్ కూడా వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి బిర్యానీకి సంబంధించినవన్నీ వేసేసుకుందామండి. బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, యాలుక్కాయలు, చెక్క, లవంగాలు, మిరియాలు, లాస్ట్లో షాజీరా అండి. ఇవన్నీ వేసుకొని ఇలా కలుపుకుందాము. ఇందులోకి ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ చీలికలు కూడా వేసుకుందాము. ఇవి బ్రౌన్ కలర్లోకి రావాలండి ఉల్లిపాయలు అనేవి. ఉల్లిపాయలు ఎంత బాగా వేగితే బిర్యానీ అంతా పర్ఫెక్ట్గా వస్తుంది. ఉల్లిపాయలు అనేవి బ్రౌన్గా వేగాలి. ఉల్లిపాయలు అనేవి ఇలా వేగితే సరిపోతుందండి. చూసారా, బ్రౌన్ కలర్లోకి వచ్చినాయి. ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న చికెన్ మసాలా చికెన్ని ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు ఇదంతా ఇలా కలుపుకుందామండి. చికెన్లో నుండి వాటరు ఎగిరిపోవాలంటే నైంటీ పర్సెంట్ ముక్క అనేది ఉడకాలి. ఇప్పుడు దీనికి ఒక ప్లేట్ మూత పెట్టుకుందాము. ఒక్కసారి మూత తీసి చూద్దాము ఎలా ఉడికిందో చికెన్ అనేది. చూసారా చికెన్లోకి వాటర్ ఎలా వచ్చినాయో. ఈ వాటర్ అన్నీ ఎగురుకుపోవాలండి. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాము. ఇప్పుడు మూత తీసి చూద్దాము వాటర్ అన్నీ ఎగురుకుపోయినాయేమోనండి. చూసారా, వాటర్ అనేది ఏమీ లేదు. ఒక ముక్క తీసుకుని ఉడికిందో లేదో చూద్దాము. చూసారా, నైంటీ పర్సెంట్ ఉడికింది. ఇలా ఉడికింది కదండి. ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకుందాము.
ఇలా వేసి ఒక్కసారి బియ్యాన్ని అది మెల్లగా కలుపుకుందామండి. ఇందులోకి వాటర్ అనేది పోసుకుందామండి. రెండు గ్లాసులు బియ్యం కదండి, ఇప్పుడు రెండున్నర పోసుకుందాము. అర గ్లాసు ఎందుకు తగ్గించానంటే చికెన్లో ఉన్న వాటర్ అనేది ఉంటాయి కాబట్టి అర అర గ్లాస్ తగ్గించానండి. రెండున్నర గ్లాసులు పోసుకుందాము.
ఉప్పు కారం అనేది ఇక్కడ సరి చూసుకోండి, నాకైతే సరిపోయినవి.
ఇందులోకి ఒక స్పూను నెయ్యి అనేది వేసుకుందామండి. పైన వేసుకుని కాస్త అంత కొత్తిమీర కూడా వేసుకుని కుక్కర్కి మూత పెట్టేసుకుందామండి. ఒక్క విజిల్ రానిచ్చుకుందామండి.
ప్రెషర్ కుక్కర్ ప్రెషర్ పోయిన తర్వాత తీసి చూద్దాం ఒకసారి మన దమ్ బిర్యానీ ఎలా వచ్చిందో. చూసారా, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది chicken dum biryani pressure కుక్కర్లో. సర్వ్ చేసుకుందామా? మా ఇంట్లో ఎప్పుడు బిర్యానీ చేసినా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఉల్లిపాయలు, నిమ్మకాయ ముక్కలు కూడా పెట్టుకుందాము. ఇందులోకి రైతా చేసుకుంటే ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. నా వీడియో మీకు ఎలా అనిపించింది? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.